నమస్తే, welcome to Journalist TV news. Khammam జిల్లా కేంద్రాన్ని ముంచింది వరుణదేవుడా, కొంతమంది వెధవల అన్న చర్చ కొనసాగుతుంది. ఖమ్మం జిల్లా ఏర్పడిన నాటి నుంచి ఏనాడు ఖమ్మం పట్టణ నడిబొడ్డున కానరాని వరద తొలిసారిగా ప్రజలను భయభ్రాంతులకు గురి చేసింది. లకారాన్ని లక్షణంగా తమ అవసరాల కోసం అడ్డంగా ఆక్రమించేశారు. కవిరాజు నగర్ను 4 రోజుల వ్యవధిలో 2 సార్లు ముంచెత్తాయి. ఎగువ ప్రాంతం నుంచి వస్తున్న వరద నీరు పోయేందుకు ఏర్పాటు చేసిన కాలువలు కనుమరుగై కొందరి స్వలాభం కోసం రూపం మారిపోయింది. ఎవరికి వారు దర్జాగా కబ్జాలకు పాల్పడటంతో వందలాది కుటుంబాలు వరదల్లో చిక్కుకున్నాయి. కేవలం అధికారులు, ప్రజాప్రతినిధుల ధనదాహానికి బలి అయిన కవిరాజు నగర్ కన్నీటి వ్యధపై Journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
సరిగ్గా సెప్టెంబర్ 1వ తేదీన ఉవ్వెత్తున ఎగిసిన వరద ప్రవాహంతో ఖమ్మం జిల్లా కేంద్రం ఉక్కిరిబిక్కిరైంది. దీనిలో మానవ తప్పిదం కొంత అయితే ప్రకృతి ప్రకోపం మరికొంత తోడవడంతో చిగురుటాకులో వణికిపోయింది ఖమ్మం జిల్లా కేంద్రం. మున్నేరు పరివాహక ప్రాంతంలో బఫర్ జోన్ ఎఫ్టీఎల్లో చొచ్చుకొచ్చి ఇండ్లు నిర్మించడం, దాంతోపాటుగా మున్నేరు పరివాహక ప్రాంతం వైపు ఉన్న రెండు వైపులా ఉన్న కట్ట న్యాచురల్ అంటే నది పుట్టినప్పటి నుంచి ఉన్న మట్టి కట్టల్ని మొత్తం దిగదొట్టడంతో పూర్తిగా నదీ పరివాహక ప్రాంతం, పట్టణ ప్రాంతం మొత్తం కలిసిపోయి కలివిడిగా అయిపోవడంతో వరద ప్రవాహం ఒక్కసారిగా చొచ్చు రావడంతో మున్నేరు పరివాహక ప్రాంతం మొత్తం మీద మునకలో మునిగిపోయింది. మొత్తం ప్రజలంతా ఉక్కిరి బిక్కిరి అయ్యి అరచేతిలో ప్రాణాలు పట్టుకొని ఆ 2 రోజులు జీవించారనేది కూడా వాస్తవం. ఎందుకంటే ఎక్కడో అరుణాచల్ ప్రదేశ్లో, లేకపోతే కొండ ప్రాంతాల్లో, లేకపోతే కేరళలో, లేదా జమ్మూ కాశ్మీర్ లాంటి కొండ ప్రాంతాల్లో జరుగుతున్న వరద బీభత్సం మనం టీవీలో చూస్తున్నాం, పేపర్లో చదువుతున్నాం. కానీ మన కళ్ళెదురుగానే మనల్ని ముంచెత్తిన వరద నీరు నిజంగా చరిత్రలో ఎప్పుడు కూడా చూడలేదు, ఇక చూడబోమని కూడా అనుకుంటున్నాం. కానీ అది భవిష్యత్తులో మరింత ఉగ్రరూపం దాల్చే అవకాశం ఉంది. ఎందుకంటే మనిషి చేసిన తప్పు మళ్ళీ మనిషినే మింగే పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రస్తుతం మున్నేరు పరివాహక ప్రాంతంలో జరిగిన తప్పిదం కేవలం మానవ తప్పిదమే. గత 40 ఏళ్ల క్రితం విధ్వంసానికి ప్రారంభమైంది. ఆ విధ్వంసం ప్రారంభమైన తర్వాత ఈరోజు ప్రకృతి ప్రకోపానికి ఒక్కసారిగా మున్నేరు పరివాహక ప్రాంతంలో ప్రజలు ఉక్కిరిబిక్కిరి అయిపోయారు, చాలా ఇబ్బందులు పడ్డారు. నిజంగా వాళ్ళ జీవితంలో ఇక అంతకన్నా అధ్వాన్నమైన ఆందోళనకరమైన అంశం మరి ఇంకొకటి ఉండకపోవచ్చు కూడా, అంత ఘోరమైన విపత్కర పరిస్థితి ఎదుర్కొన్నారు. అయితే మున్నేరు పరివాహక ప్రాంతం అనేది ఒక ఎత్తు అయితే, ఖమ్మం పట్టణం నడిబొడ్డున వరద నీరు రావడంతో కవిరాజ్ నగర్ ప్రజలు కన్నీరు పెట్టుకున్నారు. కేవలం కవిరాజ్ నగర్ చుట్టుపక్కల ఉన్న లకారం చెరువు ఆక్రమణ పర్వం, లకారం చెరువుపై భాగంలో ఉన్న కాలువల కబ్జా ప్రస్తుతం కవిరాజ్ నగర్ని కునుకు లేకుండా చేసిందని చెప్పవచ్చు. గత 15 రోజుల క్రితం ఒక్కసారిగా కవిరాజ్ నగర్ని ముప్పెట దాడి వరద నీరు చేయడంతో ఒక్కసారిగా ఏమి చేయాలో, ఎటు పోవాలో, ఏమైపోతుందో అర్థం కాని ఒక అయోమయ పరిస్థితి నెలకొంది. అయితే ఒక 61 సంవత్సరాల ఒక జిల్లా స్థాయి అధికారి నాతో మాట్లాడిన సందర్భంలో, 31 సంవత్సరాల క్రితం మేము ఇక్కడ ఈ కవిరాజ్ నగర్లో ఇల్లు కట్టాము, పట్టా ల్యాండ్లో. కట్టిన సమయంలో అసలు మా దరిదాపులలో ఎక్కడ కాలువలు లేవు. ఎగువ ప్రాంతం రఘునాథపాలెం నుంచి వస్తున్న ఖానాపురం చెరువు నుంచి వస్తున్న కాలువలు మాకు ఒక 300-400 మీటర్ల అవతల పక్క కాలువలు ఉండే, ఆ కాలువలు కాస్త రూపురేఖలు మారి మా ఇంటి వెనక పక్క కాలువలుగా రూపాంతరం చెందినాయి. మొత్తం టోటల్గా అసలు హద్దుల్ని చెరిపేసి కాలువల రూపాన్ని మార్చేసి కుడివైపు అసలు కాలువనే లేదు, ఎడమవైపు ఎక్కడో ఉండాల్సిన కాలువని కుడివైపుకు మార్చి గొరిల్లా పార్క్ దగ్గర నుంచి లకారం ట్యాంక్ బండ్ వైపు తిప్పారు. అసలు ఇదేం పద్ధతి? అసలు వ్యవస్థ ఉందా లేదా? రెవెన్యూ వ్యవస్థ ఉందా లేదా? ల్యాండ్ సర్వే డిపార్ట్మెంట్ ఉందా లేదా? లేకపోతే మున్సిపల్ శాఖ పనితీరు అసలు ఉందా లేదా? లేదా ఎవరి ఇష్టం వచ్చిన వాళ్ళు ఎవరింటి అడ్డం ఉంటే ఆ అడ్డం ఉన్న కాలువని వెనక్కి నెట్టుకుని నెట్టుకుని పోతే అసలు ఎవరు ఈ వ్యవస్థని మళ్ళీ గాడిలో పెట్టాలని చెప్పి సుదీర్ఘంగా చర్చించారు అధికారి. ఖమ్మం జిల్లాలో పనిచేసిన జిల్లా స్థాయి అధికారి ఇప్పుడు వేరే జిల్లాలో పనిచేస్తున్నారు. 31 సంవత్సరాల క్రితం మేము కష్టపడి కట్టుకున్న ఇల్లు ఈరోజు మునిగిపోయి ఒక 10-15 లక్షల రూపాయల నష్టం జరిగింది. కానీ ఆ నష్టాన్ని మేము ఏదో రకం పూడ్చుకోగలుగుతాం. కానీ దిగువ స్థాయి ఏదైతే మధ్యతరగతి కానీ దిగువ మధ్యతరగతి కానీ వాళ్ళ పరిస్థితి ఏంటి అంటూ నాతో చర్చించిన మాట నిజంగా నాకు చాలా బాధేసింది. ఒక బాధ్యత గల అధికారి, నిజాయితీ గల అధికారి తన బాధని ఎవరికి చెప్పుకోలేక వ్యవస్థలో జరిగిన మార్పులు మోసాల్ని ఇవన్నీ కూడా ఏకరువు పెట్టి ఇప్పటికైనా జిల్లా యంత్రాంగం స్పందించాలంటూ ఒక కలెక్టర్కే, జిల్లా కలెక్టర్కే ఒక వినతిపత్రం రూపంలో జరిగిన నష్టం జరగడానికి గల కారణాలని ఒక మెసేజ్ రూపంలో పెట్టారు. అంటే కవిరాజ్ నగర్ కన్నీటికి కొంతమంది కంత్రి రాజకీయ నాయకుల కబంధాస్తాలు అనేది ఉన్నాయి. ఎందుకంటే రాజకీయ నాయకులు తమకు అనుకూలంగా ఊసర వెల్లి లెక్క ఎలా మారుతారో ఆ రకంగానే వరద ప్రవాహ కాలువని ఇష్టానుసారంగా మార్చడంతో ఈరోజు కవిరాజ్ నగర్ చిగురుటాకులా వణికింది. నిజంగా కవిరాజ్ నగర్ అనేది ఖమ్మం పట్టణం నడిబొడ్డున ఉన్న ఒక ప్రాంతం. ఎప్పుడు కవిరాజ్ నగర్ వెనక పక్క లకారం చెరువు ఉండే, లకారం చెరువు మొత్తం 132 ఎకరాలలో ఈరోజు సర్వే చేస్తే కేవలం 60 ఎకరాలే. ఆధునీకరణ పేరుతోటి అడ్డంగా దోచుకున్న కొంతమంది వ్యక్తులు కుల రాజకీయాలు లేదా రాజకీయ పార్టీల అండదండలు ఇవన్నీ కలగలిపి ఈరోజు కవిరాజ్ నగర్ని కన్నీరు మున్నీరు చేశాయి. చెప్పుకుంటానికి ఎవరూ లేని దౌర్భాగ్యమైన పరిస్థితి కవిరాజ్ నగర్లో ఉందంటే, చినుకు పడితే చిత్తలవుద్దంటే ఏదో లోతు ప్రాంతాలు అనుకోవచ్చు, కానీ పట్టణ నడిబొడ్డున ఉన్న కవిరాజ్ నగర్ అత్యంత విలువైన ప్రాంతం. అటువంటి ప్రాంతాన్ని చిన్నపాటి వర్షానికే 5 నుంచి 8 అడుగులు నీళ్లు ఇళ్లలో చేరిందంటే కేవలం మానవ తప్పిదమే. మొత్తం మ్యాపులన్నీ మార్చేసి అసలు లకారం చెరువు FTL buffer జోన్ల హద్దులు కూడా మార్చేసి కొంతమంది సన్నాసులు రెవెన్యూ శాఖలో పనిచేసిన, ల్యాండ్ సర్వే డిపార్ట్మెంట్లో పనిచేసిన సన్నాసులు చేసిన పనికి FTL buffer zone కూడా మార్చేశారు. ఏ మార్చడమే కాకుండా లక్షల రూపాయలకు స్థలాలు అమ్ముకొని కోట్లకు అధిపతులయ్యారు తప్ప ఈరోజు కన్నీరు పెట్టుకుంటున్న ప్రజల కష్టంలో మీ పాపమే ఈరోజు వాళ్ళు అనుభవిస్తున్నారు. కేవలం రెవెన్యూ అధికారులు, సర్వే డిపార్ట్మెంట్, మున్సిపల్ అధికారుల ఈ మూడు శాఖల వైఫల్యమే ఈరోజు కవిరాజ్ నగర్ కన్నీటి సంద్రంలో మునిగిపోయింది. నిజంగా కోర్టు ఎదురుగా ఉన్న కవిరాజ్ నగర్ అక్కడి నుంచి మొదలుకొని ఏదైతే గ్రాండ్ గాయత్రి వరకు ఉన్న కవిరాజ్ నగర్ మొత్తం మీద ఆ 16, 18 రోడ్లు మొత్తం కూడా మొత్తం ఇళ్లలోకి నీళ్ళు వచ్చేసి బిక్కు బిక్కుమంటూ కాలం గడిపారు. నిజంగా ఎప్పుడూ ఊహించలేదు, ఎప్పుడూ అంత వరద రాలేదు. వరద రాకపోవడానికి ప్రధానమైన కారణం గతంలో కాలువలు ఉండటంతో కొంచెం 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 కాలువలన్నీ కబ్జా చేసుకుంటూ అసలు కాలువల రూపురేఖ మార్చేసి ఎలైన్మెంట్ మార్చేసి 160, 170 అడుగులున్న కాలువ కాస్త 15, 20, 30 అడుగుల లోపు రావడంతో నాలుగింతల కాలువ ఒక్కింత కావడంతో మిగిలిన మూడింతల నీళ్లు ఇళ్ళలోకి వచ్చేసి ముంచేసి ఇప్పటికైనా ఒక నిజాయితీ గల అధికారిని అసలు రఘునాథపాలెం నుంచి మొదలుకొని దంసాపురం చెరువు వరకు ఉన్న కాలువ అలైన్మెంట్, ఒరిజినల్ అలైన్మెంటు ఎంత విస్తీర్ణం ఉంది, ఆ విస్తీర్ణం నిర్దాక్షిణ్యంగా కూలగొడితే తప్ప ఇక వచ్చే ఏడాదో ఆ పై వచ్చే ఏడాది ఇప్పటి నుంచి వరద ప్రభావం అనేది ఇక ప్రతి ఏటా కూడా ఏదైతే కోనసీమలోనో సముద్ర తీరంలోనో లేదా మున్నేరు పరివాహక ప్రాంతంలో జరుగుతున్న తరహాలోనే ప్రతి ఏటా కూడా కవిరాజ్ నగర్ని వరద నీరు ముంచెత్తడం ఖాయం. దాంట్లో ఏమాత్రం అనుమానం అతిశయోక్తి లేదు. అందువల్ల ఇప్పటికైనా అధికారులు లేదా మీరు పెంచి పోషించిన కొంతమంది రాజకీయ నాయకులు వీళ్ళందరూ కూడా ఒక యూనిటీగా ఏర్పడి రఘునాథపాలెం చెరువు అలుగు నుంచి దంసాపురం చెరువు అలుగు వరకు జరిగిన అక్రమాలు ఆక్రమణలని తొలగించి తిరిగి ఆ కాలువలకు పునర్వైభవం తీసుకొస్తే తప్ప వరద నీటిని కట్టడి చేయడం సాధ్యం కాదు. లేదా ఇదే విధంగా నిర్లక్ష్యం వహిస్తే ప్రతి ఏటా వరద ముంపులో కవిరాజ్ నగర్ అని మనం వినాల్సి వస్తుంది, చదువుకోవాల్సి వస్తుంది. ఇప్పటికైనా అధికారులు స్పందించాలి. జిల్లాకు సంబంధించిన ముగ్గురు ముఖ్యమైన శాఖలలో మంత్రులు, అటు డిప్యూటీ సీఎం మల్లుభట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ముగ్గురు మంత్రులు ఉన్నారు కాబట్టి దాంతోపాటుగా అభివృద్ధి ప్రదాత, ఎవరినైనా చిటికలో నిబంధనల ప్రకారం వ్యవహరిస్తా అంటున్న తుమ్మల నాగేశ్వరరావు ప్రాతినిధ్యం వహిస్తున్న ఖమ్మం జిల్లా కేంద్రంలో, ఖమ్మం నియోజకవర్గంలోనే ఈ వరద ముంపు పరిస్థితి ఉంది కాబట్టి ఇప్పటికైనా తుమ్మల నాగేశ్వరరావు ఎప్పుడో 40 సంవత్సరాల క్రితం కనుచూపుతోటి అధికారులని కట్టడి చేసిన సిస్టంలో ఉన్న తుమ్మల నాగేశ్వరరావు పూర్తి స్థాయిలో ఉగ్రరూపం చూపించి మొత్తం కబ్జా అయిన కాలువలన్నింటినీ కూడా నిర్దాక్షిణ్యంగా మీ ఓడు మా ఓడు ఎవరితో సంబంధం లేకుండా మొత్తం కనుక తొలగిస్తే తప్ప కవిరాజ్ నగర్ వరద నీటి నుంచి బయటపడే అవకాశం లేదు.